ప్రియమైన సహోదరి, ప్రియమైన సహోదరుడా, అందరికీ ప్రేజ్ లార్డ్. ఒక సిస్టర్ కాల్ చేసి నా దగ్గర సారీస్, పిల్లలకు డ్రెస్సెస్ తీసుకుంటూ ఉండేది. ఆ సిస్టర్ కాల్ చేసి ఏడుస్తుందండి, ఏడుస్తుంది. నాకు చాలా బాధ వేసింది. నా భర్త తెచ్చిన సంపాదన సరిపోవట్లేదు సిస్టర్, అందుకని నేను కూడా ఏదో ఒక పని చేయాలి అని బయటకి పని చేయడానికి వెళ్ళాను. అక్కడ నన్ను కొంతమంది హేళన చేస్తూ ఉన్నారు, నెగిటివ్గా ఉంటున్నారు నాతో. అసలు నాకు అర్థం కాదు, ఒక మనిషి మీద ఇంకొక మనిషికి కుళ్ళి, ద్వేషం, అసూయ ఎందుకు? ఎందుకండి అసలు? సిస్టర్, నేను అయితే మీకు ఒక్కటి చెప్పగలను. అది ఏంటి అంటే, మిమ్మల్ని నెగిటివ్గా చూస్తూ ఉన్న వాళ్ళని పక్కన పెట్టండి. మిమ్మల్ని నెగిటివ్గా మాట్లాడితే మౌనంగా ఉండండి. మీతో పాజిటివ్గా ఉన్న వాళ్ళని ఫాలో అవ్వండి. మీరు నెగిటివ్ మాటలు పట్టించుకోకండి. ఎందుకు అంటే మనం నిజాయితీగా బ్రతికినా, మనం నిందాహారితంగా బ్రతికినా కొంతమంది దుర్మార్గులు ఉంటారు, కొంతమంది ఉంటారు. మన నీతిని, నిజాయితీని, మన భక్తిని, మన అజ్ఞతను చూసి ఓర్వలేని కుక్కలు కొన్ని ఉంటాయి. కుక్కలు ఉంటాయి కొన్ని. అది కూడా జాతి కల కుక్కలు కాదు, బజారు కుక్కలు కొన్ని ఉంటాయి. కొన్ని వాటికి నీతి జాతి ఏమీ తెలియదు. బజారు కుక్కలు మొరుగుతాయి. ఈ బజారు గవ్వు కుక్క గవ్వు అని అందనుకోండి, ఈ బజారు కుక్క గవ్వు అందనుకోండి, అవతల బజార్లో ఇంకొకటి గవ్వు అంటుంది. దాన్ని అడుగుదాం, గవ్వు అన్నావు ఎందుకే అని. నాకు ఏమి తెలుసు సిస్టర్, నా జాతి అక్కడ మురిగింది, అందుకే నేను ఇక్కడ మొరుగుతున్నాను. అది ఎందుకు మొరిగిందో దీనికి లాజిక్ తెలియదు, కానీ అది బౌ అన్నది అని ఇది బౌ అంటది, ఇది అన్నది అని అవతల బజార్లో ఇంకొకటి అంటది. దీన్ని జాతిదే నీతి జాతి లేని కుక్కలు ఎన్నో మురుగున నిప్పు నిప్పే. సిస్టర్, బజారు కుక్కలు ఎన్నో మురిగిన అగ్ని అగ్ని. అందుకని సిస్టర్ మీరు ఏం చేస్తారు అంటే, వాళ్ళు ఎంత నెగిటివ్గా మాట్లాడినా మీరు మౌనంగా ఉండండి. ఫాస్టింగ్ ప్రార్థన చేయండి. ఏసయ్య ముందు మీరు మోకరించండి, కన్నీటి ప్రార్థన చెయ్యండి. నెగిటివ్గా ఉన్న వాళ్ళందరూ మీతో పాజిటివ్గా మారిపోతారు. సిస్టర్, మీ బాధ నా దగ్గర కాదు, ఏసయ్య దగ్గర బాధపడాలి కన్నీటితో. ఏసయ్య దగ్గర బాధపడాలి మీరు కన్నీటితో. ఏసయ్య నా బిడ్డ నా దగ్గర మోకరించి ఫాస్టింగ్తో ఏడుస్తుంది అని సమాధానం కలుగు చేస్తారు. ఏసయ్య మీరు ఏడిస్తే సిస్టర్ తట్టుకోలేరు, మీరు బాధపడితే ఏసయ్య తట్టుకోలేరు, సమాధానము కలుగు చేస్తారు. హల్లెలూయా.